నమస్కారం. శ్రీ చదివే నవలలను విని ఆనందిద్దాం. ఇప్పటి వరకు మనం దాశరథి రంగాచార్యులు గారు రాసిన చిల్లర దేవుళ్ళు నవలను విన్నాం. ఇప్పటి నుంచి అడివి బాపిరాజు రాసిన నారాయణరావు అనే నవలను విని ఆనందిద్దాం. ప్రథమ భాగము. ఏదియో పడిపోయినట్లు అలుపెరుంగక మహావేగమున ఈ లోకమంతయు ఎచటికిట్లు పరిగెత్తిపోవుచున్నది. కనులు మూసుకొన్నచో వెనుకకేగుచున్నట్లు తోచు నీ లోకము నిజముగా ముందుకే పోవుచున్నదా? ఈ ధూమశకటమతి రయముగా పరువిడుచుండా ఆ వృక్షములు పొదలు వెనుకకేగుటయేమి? ఆ తారకలతోడి మబ్బులతోడి మహాగగనము కదలకుండుటయేమి? ఇది అంతయు భ్రమయనుకొని నవ్వుదమా, నిజమనుకొని అచ్చెరవందుదమా? అనేక కోటి యోజనముల దవ్వున దీపకళికల వలె మినుకు మినుకుమనుచు ఆ నక్షత్రములు, ఆ గ్రహగోళములు ఈ మట్టి ముద్దపై ప్రాకులాడు మనుజ కీటకముల కొరకే దివిటీలు పట్టుచున్నవా? కోటి సూర్యోజ్వలములగు తారకలు, వాని నాశ్రయించిన గ్రహములు ఇవియెల్లా వెదికికొనుచు పోవుచున్నవి. ఛందస్సులను దర్శించిన మన మహర్షులు ఈ పరమార్థమును ఎంత చక్కగా గానము చేసిరి. ఈ తారకలు కూడా సంగీతము పాడునట. అవి ఏ మహాభావమును గానము చేయుచున్నవో! బెథోవిన్, త్యాగరాజు మొదలైన గాయకులు ఈ మహాభావమునేనా తమ గాంధర్వమున ప్రతిఫలింపజేయుచున్నది? వ్యక్తావ్యక్తమగు తన ఆలోచనల నుండి మరలి నారాయణరావు రైలు కిటికీ నుండి తల వెనుకకు తీసి ఈ ఇంటరు తరగతిలో మైమరిచి నిద్రించుచున్న స్నేహితుల పారజూచినాడు. మెయిలు అమితవేగముతో కృష్ణానది వంతెన దాటి బెజవాడ స్టేషను సమీపించినది. ఒరే సుషుప్త కుమార్లు, లెండి, బెజవాడ వచ్చాము, ఒకటే నిద్ర లెండర్రా అని నారాయణరావు తన స్నేహితుల నిద్ర లేపినాడు. కన్నులు నులుపుకొని చిరునవ్వు నవ్వుచూ పరమేశ్వరమూర్తి లేచి ఇటూ నటూ పరికించి ఆవులింతలడుచుకొనుచు ఒడలు విరుచుకొనుచు, ఓహో డాక్టరుగారు నిద్ర లేవరోయి, పారిపోయేందుకు కాఫీ అరకు ఇడ్లీ మాత్ర సేవిద్దువుగాని అని రాజారావును కూడా చరుపు చరిచినాడు. రాజారావు లేచి కోపం అభినయించుచు, ఓయి బక్కవాడా నీవటోయి అని పరమేశ్వరుని ప్రక్కమీద పడవైచి అదిమి పట్టినాడు. ఓరి పాపిష్టిగ్రహం, బక్కాళ్ళ మీద నీ బాహుబలం అని ప్రక్కమీద దొర్లుచున్న రాజేశ్వరుడు లేచి రాజారావును గబగబా రైలు తలుపు వైపుకు గెంటుకొని పోయినాడు. నారాయణ, అలారం లాగరా, హత్యా హత్య పోలీసు పోలీసు అంటూ లక్ష్మీపతి గొలుసును లాగబోయినట్లు నటించినాడు. మీరంతా ద్వంద్వయుద్ధాలలో వీరధర్మం నిర్వర్తించండి. నేను ముఖప్రక్షాళనాది ప్రాతఃకాలోచిత కృత్యములు నిర్వర్తించెదనుగాక అని నవ్వుచూ నారాయణరావు బిర్ర బిగుసుకొని గుర్రుపెట్టి నిద్రపోవుచున్న మరియొక మిత్రుని అరే మహమ్మద్ బిన్ ఆలం సుల్తాన్ అబ్దుల్ రజాక్ పాదుషాహ సాహెబుగారూ! లేండి. మీకీ వైతాళికులు లేరు. రాజ్యం గీజ్యం బూది అయితున్నది. జహపనా! అని లేపినాడు. ఆలం నిద్రలేచి ఏమి తొందరరా! అనుచు మొగము కడుగుకొనుటకు సిద్ధమయ్యెను. నారాయణరావు తన పనులు నిర్వర్తించుకొని ఉపహారములు కొనిరా వెడలి పోయినాడు. ఆ యువకమండలి అంతయు పక్కలు చుట్టుకొని సామాను సర్దుకొను లోపల నారాయణ వచ్చి ఏమర్రో! ఇడ్లీ, ఉపుమా, కాఫీ, పూరీ, ఉర్లకంగల్ ప్రత్యక్షమవుతున్నాయి. సేవించడానికి భక్తులందరు సిద్ధంగా ఉన్నారా? అని హెచ్చరించి అవి తెచ్చిన కూలీ కడనుండి అందిపుచ్చుకొని ఆయా సరకులను బల్లలపై అమరింప ప్రారంభించినాడు. లక్ష్మీపతి: నాకు చా తెచ్చావురా? రాజారావు: లేదురా ఛీ తెచ్చాడు. ఆలం: తురకవాణ్ణి నాకే చా అక్కర్లేదు. ఈడికి ఎందుకోయ్ చా? తుమ్ చీనావాడా ఏమిరా భాయ్? పక్కబండివారు మెయిలిక్కడ అరగంట వరకు ఆగుననియు, గవర్నరుగారి స్పెషలు చెన్నపట్నం వెళ్ళుచున్నదనియు చెప్పుకొనుట విని, ఓరి నాయనా! చెట్లు మొలవాలిరా బాబు అనుకొనుచు మన మిత్రబృందము ఉపహారముల నారగించి కాఫీ త్రాగినారు. త్రికాజీల్సు సిగరెట్లు డబ్బాలు తీసి సిగరెట్లు వెలిగించి ధూమపానలోలులైనారు. నారాయణరావు పుస్తకాలు ఏవన్నా పట్టుకు వస్తానురా అని హిగిన్ బాథం పుస్తక విక్రయశాల కడకు విసవిస నడిచిపోయినాడు. గవర్నరుగారి ప్రయాణ సందర్భమున కావలియున్న పోలీసువారు ఆయుధోపేతులై అన్ని వైపులా పహారా ఇచ్చుచున్నారు. ఫలహారపుశాల కాడ వారి బండి ఆగును. కాని అచ్చట ఎవరును రాకుండా బందోబస్తు చేసినారు. గవర్నరుగారికి స్వాగతమిచ్చుటకు కృష్ణా కలెక్టరుగారు, పురప్రముఖులు, ఉద్యోగస్తులు మొదలగు వారు పూలదండలతో, సన్మాన పత్రములతో నిరీక్షించుచున్నారు. నారాయణరావీ దృశ్యమంతయు చూచుచూ పుస్తకశాల కడ నాలోచనా నిమగ్నుడై నిలుచుండిపోయినాడు. నారాయణరావు ఆజానుబాహుడు. ఐదడుగుల పదకొండంగుళముల పొడవువాడు. బలసంపదకు నెలవైనవాడు. ఉజ్వల శ్యామలుడు. చిన్నవై తీక్ష్ణమైన లోచనములు. తీరై సమమై కొంచెము పొడవైన ముక్కు. దూరస్థలములగు నా కన్నుల మధ్య ప్రవహించి ధనస్సువలె తిరిగిపోయిన పై పెదవికి అతి దూరమున ఆగింది. అతని నోరు సుందరమై పద్మినీజాతి లలనారత్నమునకు వన్నె తీర్చినట్టిదై ఉన్నది. ఆ లోపమును ఉత్తమ నాయక లక్షణమగు ఆమ్రచిబుకము దృఢ రేఖాచకితమై ధీరత్వము పుంజీభవింపచేయుచు తీర్చివేసినది. నారాయణరావు కుడిచేతి చూపుడు వ్రేలితో అడుగు పెదవిని నొక్కుకొనుచు బొమలు ముడిచి విశాల ఫాలము వీచికల నిండిన పాలసముద్రమట్లయిపోయి పరధ్యానములో మునిగిపోయినాడు. ఉన్నట్లుండి తన్ను ఎవరో తీక్ష్ణదృష్టుల చూచుచున్నట్లు కాగా ఆలోచనలు మరల్చుకుని ఎదుట నిలుచుండి తన్ను వింత చూపులతో గమనించునొక పెద్ద మనుష్యుని పరికించినాడు. నారాయణరావు తనలో నవ్వుకొనుచు ప్రక్కనున్న పుస్తకముల గమనించుచుండ ఆ నూతన వ్యక్తి ఆగండి, ఆగండి అని చేయి ఎత్తినాడు. బంగారపు పొన్నుకర్ర విలాసము నాడించుకొనుచు ఆ మూర్తి నారాయణరావు కడకు వచ్చెను. మీ పేరేమిటండి? నారాయణరావు. ఇంటి పేరు? తటవర్తివారు. మీ గోత్రం? కౌండిన్యస. మీకు వివాహమైందాండి? ఈ సంభాషణమంతయు ఇంగ్లీషులోనే జరిగినది. అయ్యా నారాయణరావుగారు, నాకీ అనవసరమైన చోద్యం ఎందుకని మీరనుకుంటున్నారేమో. మిమ్మల్ని చూడగానే మీకు వివాహం కాలేదని నా అంతరాత్మ చెప్పింది. అందుచేత ఈ వెర్రి ప్రశ్నలు వేసినాను. వీరెవరా అని మీరు అనుకోవచ్చు. గవర్నరుగారి రాకకు వేచియున్న బృందంలో నేనొకణ్ణి. నన్ను తల్లాప్రగడ లక్ష్మీసుందర ప్రసాదరావు అంటారు. నేను మిమ్మల్ని అడిగిన ఆఖరి ప్రశ్నకు జవాబు ఇవ్వవలెనని నా మనవి. నా ఊహ సరియైనదా కాదా అని తెలుసుకొన కుతూహలపడుతున్నాను. నాకు వివాహం కాలేదండి అని చిరునవ్వుతో నారాయణరావు జవాబు చెప్పినాడు. ఈయనయేనా విశ్వలాపురం జమీందారుగారు, రాజధాని శాసనసభలో మెంబరు అనుకున్నాడు నారాయణరావు. గవర్నరుగారి బండి ఇంకా పదిహేను నిమిషముల వరకు రాదులేండి. ఇప్పుడెక్కడి నుండి వస్తున్నారు అని జమీందారుగారు ప్రశ్నించారు. చెన్నపట్టణాన్నుంచి స్నేహితులు నేను కలిసి వస్తున్నాం. సెలవిప్పిస్తారా అని నమస్కరించి మర్యాదలు వెలుగు చూపులు మరలించి పుస్తకశాల చేరినాడు. స్నేహితులందరునూ ప్లాటుఫారంపై తిరుగుచున్నారు గవర్నరుగారిని చూచుటకు. రాజమహేంద్రవరంలో వీలు ఏలలేకపోయినదో వీరికి.
ఈయన శాసనసభలో స్వరాజ్య పార్టీలో చేరి నిపుణతతో ప్రభుత్వ తంత్రమును చిందరవందర చేయుచు తనకు తోచిన విధమున దేశసేవ చేయుచున్నాడు. నిజమే, కాని ఎవరైనా శాసనసభలకు వెళ్ళి చేయదగినదేమున్నది? ఈ రాజనీతి నిపుణుడు అంత అప్రౌఢముగా తన్ను ప్రశ్నించినాడేమి అని అనుకొనుచు నారాయణరావేవో కొన్ని నవలలు తదితర గ్రంథములు కొని తన పెట్టె చేరినాడు. మిత్రులెవ్వరును పెట్టెలో లేరు. నారాయణకు మనస్సు పుస్తకముల మీద లగ్నము కాదు. ఆశాకాంతులు వెలుగు అతని కన్నులు. దీనమైన అతని ఆఖరి ప్రశ్న తలంపునకు వచ్చినది. ఆయనకడ ఎంత రాజఠీవియున్నది? స్వార్థపరులై అపహాస్యపు జీవితముల జీవించు అనేకుల వలెగాక ఈయన స్వరాజ్య సముపార్జన మహాయజ్ఞమునందు తానును ఒక ఇంధనమును అప్పుడప్పుడు వేయుచున్నాడు. ఏడీ నారాయుడు? ఓరి ఇడుగోరా అని గబగబా స్నేహితులందరూ వచ్చి పెట్టెనెక్కేశారు. ఓరి నారాయుడూ, ఏమైపోయినావురా నువ్వు? గవర్నరుగారినాహ్వానించి సన్మానపత్రాలు సమర్పించి సాగనంపి వచ్చాము మేమంతా. నువ్వు జాతీయవాదివి. అవును,
గవర్నరుగారికి దర్శనమియ్యవూ?
ఆ మాట మర్చిపోయినం అంటూ రాజేశ్వరరావు నారాయణుని చేతిలోని గ్రంథములందిపుచ్చుకొని పేర్లు చూచుచూ, అన్నట్లు మా జమీందారుగారు గవర్నర్ని ఇంటర్వ్యూ చేశారిక్కడ. ఆయనకు కనిపించావటగా నీవు? అని ప్రశ్నించెను. అంతలో పరమేశ్వరుడందుకొని, అవును, ఆయన ఏమిటో బోగట్టా తెగ విచారిస్తున్నాడు. నారాయణరావు చిరునవ్వుతో, మరి నేనేమి సామాన్యుడనుకున్నావుటరా? నేను కూడా ఆయనకు ఇంటర్వ్యూ ఇచ్చాను అనెను. రాజారావు: నువ్వు పెటగోనియనువురా బాబూ, సామాన్యుడవెందుకవుతావు? రాజేశ్వరరావు: నీ గోత్రం కూడా అడిగారురా ఎందుకో. నారాయణరావు: పెటగోనియన్లకు గోత్రము ఉండదనుకున్నాడేమో. రాజేశ్వరరావు: లక్ష్మీపతి చెప్పాడు మీది కౌండిన్యస గోత్రమని. ఆలం: కాదురా భాయి, ఆయన నీకి నిఖా చేస్తాడురా. నారాయణరావు: నీ ముఖం. ఆయన సాయబు కాదురా మొగాడికి నిఖా చేయడానికి. రాజేశ్వరరావు: అవునురోయి, ఆయనకో కూతురుందిరా. ఆ పిల్లకింకా పెళ్ళి కాలేదు. నిజమే. పరమేశ్వరరావు: ఇకనేమి, నారాయుడి రొట్టె నేతిలో పడింది. రాజారావు: నారాయుడి రొట్టె కాదు, నాదీని. నేనింక his highness Vishwalapuram జమీందారుగారికి ఎస్టేటు డాక్టర్నవుతాను. రాజేశ్వరరావు: ఒరే బాబూ నారాయుడూ, నన్ను కూడా కాస్త కనిపెట్టి ఉండాలి. మామగారికి సిఫార్సు చేసి నన్ను కూడా ఎస్టేటు ఇంజనీరుగా పారేయించు. నారాయణరావు: ఏడిశార్లే వెధవల్లారా! మీలో ఒక్కడూ ఇంకా పరీక్షనైనా కూర్చోలేదు. అప్పుడే ఉద్యోగాలు. మామగారి ఎస్టేట్లో మిమ్మల్నెవర్నీ అడుగైనా పెట్టనివ్వను. ఒక్క పరమేశ్వరుని మట్టుకు ఆస్థాన కవిని చేస్తాను. రాజేశ్వరరావు: శభాష్! చూస్తావేమిరా ఇంకా? పరమేశ్వరుడూ! ఏదీ? రాజజామాతమీద ఒక కీర్తన పాడరా! పరమేశ్వరమూర్తి లేచి నిలిచి ఆశీర్వచన ముద్రపట్టి గొంతు సవరించుకొంటూ ఉండగా రాజేశ్వరరావు: ఆగరా పరమాయి! మర్చిపోయాను. బంగారపు బొమ్మ, పచ్చకర్పూరపు భరిణిలాంటి పెళ్ళి కూతుర్ని విడిచిపెట్టి ఈ మొరటు నారాయుడి మీద పాట పాడడానికి వల్లగాదు. చేయరా ముందు వధుకీర్తనం చెయ్యి అన్నాడు. అచ్చా! సభవారి అనుజ్ఞ అని అడిగి పరమేశ్వరమూర్తి ఎంకివంటి పిల్ల లేదోయ్ లేదోయ్ ఎంకినావంకిక రాదోయ్ రాదోయ్ అని పాడునప్పటికి రాజారావు చాల్లేవోయ్ అశుభప్పాటలు అని వాదించినాడు. పరమేశ్వరుడు తెల్లబోయి నీతోటే ఉంటాను నాయుడుబావా, నీమాటే ఇంటాను నాయుడుబావా అని అందుకున్నాడు. బాగుందిరా మంగళాంతాని కావ్యాని అన్నారు. తథాస్తు అనండోయ్ సభవారు అన్నాడు రాజారావు. సభవారితోపాటు రైలుబండి కూడా తథాస్తు అన్నట్లుగా కూతకూసినది.
గార్డు కూడా ఈలవేసి జెండాతోడి చేయెత్తి దీవించినాడు.
సమయానికి ఊడిపడినట్లుగా జమీందారుగారు గూడా పరుగు పరుగున వచ్చి బండిలో ఎక్కినారు. కేకిసలు కొట్టుచున్న మన మిత్రులందరూ నదురుపాటుగా కనులప్పగించి చూచుచుండా రాజేశ్వరరావు లేచి నిలిచి దయచేయండి, దయచేయండి అంటూ చోటు చేసినాడు. జమీందారుగారు కూర్చుండి నాబోటి వృద్ధులు చెదలు పట్టకుండా ఉండాలంటే అప్పుడప్పుడు మీ వంటి పడుచువాళ్లతో సావాసం చెయ్యాలి. మిమ్మల్నందరినీ చూస్తే నాకు తిరిగి యవ్వనం వచ్చినట్లుగా ఉంది. మీరంతా ఒక్కసారిగా బయలుదేరారు. అందరూ ఒక కాలేజీలోనే చదువుతున్నారు కాబోలు. రాజేశ్వరరావుగారు మా ఊరివాడు కావటంచేత నేనెరుగుదును. తక్కిన అందరూ కూడా రాజమండ్రికేనా? ఇంకా పైకి పోయేవారా? అన్నారు. రాజేశ్వరరావు: లేదండీ. అందరూ తలో ఊరివాళ్ళు, తలో కాలేజీ వాళ్ళును. ఇదిగో ఈ నారాయుడు ఎఫ్. ఎల్ పరీక్షకు వెళ్ళాడు. ఆలంసాహెబు కూడా ఎఫ్. ఎల్ కే వెళ్ళాడు. అతడు రాజారావని వేమూరివారు. వారిది కాకినాడ. అతను ఎం. బి. బి. ఎస్ నాలుగో ఏటి పరీక్షకు హాజరైనాడు.
అడుగో అతడు పరమేశ్వరమూర్తి, వాడ్రేవువారి చిన్నవాడు. ఆయన గ్రాడ్యుయేటు, కవి, చిత్రకారుడు, గాయకుడును. ఇందాక మీకు కనిపించిన లక్ష్మీపతిది నిడమర్రు. ఇంటిపేరు నిడమర్తివారే. ఆయన మా నారాయుడి బావగారు. ప్రైవేటుగా ఎఫ్. ఏ పరీక్షకు హాజరైనారు. ఒక్క లక్ష్మీపతి తప్ప తక్కిన అందరము ఒక్కసారే రాజమండ్రిలో ఇంటరు చదివాము. లక్ష్మీపతి: రాజేశ్వరరావు నాయుడుగారు మీకు తెలిసినవారే కదండీ. బి. ఈ పరీక్షకు హాజరైనారు. చాలా సంపన్న గృహస్థుడు, సరసుడును. జమీందారు: సరిసరి, ఆయన్ని నేను ఇంతనాటి నుంచి ఎరుగుదును. కాలేజీలు మూసి చాలా రోజులైనట్లుంది. ఇంత ఆలస్యంగా బయలుదేరారేమి? ఆలం: రాజారావు పరీక్షలు మొన్ననే ఆఖరైనాయండి. అందుకోసం మేమంతా మరి నాలుగు దినాలు నిలిచి ఏవో సినిమాలతో కాలక్షేపం చేసి బయలుదేరాము. జమీందారు: తక్కిన పరీక్షల్లో ఎట్లా ఉన్నా మనవాళ్ళు లా కాలేజీలో చాలా మేటిలనిపించుకుంటున్నారు. రాజేశ్వరరావు: మా నారాయణరావు లా ఆత్మవికాసానికి పరమ శత్రువంటాడు. జమీందారు: ఏమండీ నారాయణరావుగారూ! అయితే మీరు గాంధీ మతస్థులా? నారాయణరావు సంభాషణా ప్రియుడైయు మితభాషి. తన హృదయానికి పులకరాలు కలిగించు చర్చ వచ్చినచో పట్టుదలతో, యుక్తులతో, గంభీరమైన విద్యాప్రౌఢితో కవిత్వంవలె, గీతంవలె ఉపన్యసించగలడు. సంభాషణలో నెదుటివానిని చెరిగివేయగలడు. అప్పుడాతని సహజ వినయసంపద మాయమగుట కూడా ఒకచో సంభవించును. కొరడా కొసలవలె చురుక్కుమనిపించును. అపహాస్యరసము నంజుడు చూపును. ఎన్ని విషయములైనను అలంకారములతో, ఉదాహరణలతో భావనాపథములను ఎత్తివేయుచు మాట్లాడగలడు. కాని తనకు గౌరవాస్పదులగు పెద్దలన్నా ఎట్టి వాదములకూ పోడు. లక్ష్మీపతి: మా బావగారి తరపున నన్ను కొంచెం వాదించనీయండి. అతని అభిప్రాయాల్నే నేను మనవి చేస్తాను. అతననేది ఇప్పుడు దేశంలో విజృంభించియున్న లా ధర్మదూరమంటాడు. సత్యానికి చాలా దూరమంటాడు. అసత్యం కలవందే నిజం కూడా నెగ్గదంటారు. సాధారణంగా నిజం అసలు నెగ్గదంటాడు. ఇప్పుడుండే సాక్ష్యచట్టమూ, వ్యావహారిక చట్టాలు చాలా దోషభూయిష్టాలని, అసలు ఈ తప్పు ప్రస్తుత కాలంలో లా యొక్క తత్వంలోనే ఉందని, అలా ఉన్నంతకాలం లా సత్యానికి వేలకొలది మైళ్ళ దూరంలో ఉంటుందని వాదిస్తాడు. జమీందారుగారు తన హృదయము గ్రహించి నారాయణరావు సిగ్గుపడుచున్నాడని భావించుకొని అతనిని మాట్లాడించక ఇతరులతో అనేక విషయములు సంభాషించినారు.
మెయిలు వాయువేగంతో ఏలూరు వచ్చినది. జమీందారుగారు దిగిపోవుచు అందరితో తాను సెలవు తీసుకొనుచున్నాననియు, ఆనాటి స్నేహము మరల మరల తనకా యువక మండలి ప్రసాదించవలెననియు కోరినారు. మేము మిమ్మల్ని ప్రార్థించేది మీరంతా ఈ రోజున మా ఊరిలో మా ఇంటికడ నా ఆతిథ్యం స్వీకరించాలని. ఆలం: అయ్యా, నేను సంతోషముతో వచ్చేదే. మాది ఏలూరు. నేను వస్తున్నానని మా తమ్ముళ్ళు, చిన్న చెల్లెలు స్టేషనుకు వచ్చారదుగో మా అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నన్ను క్షమించండి. జమీందారు: మిమ్మల్నెవర్నీ నేను బలవంతపెట్టను. ఎవరికి వీలుంటే వారు వస్తే చాలా సంతోషిస్తాను. నాకు ఏ సంగతి గోదావరి స్టేషన్లో చెప్పాలని కోరిక అని జమీందారుగారు లేచి వారందరూ తన కొనర్చిన నమస్కారములకు ప్రతి నమస్కారములిడి వెడలిపోవుచు, లక్ష్మీపతిగారు, ఒకసారి నాతో వస్తారా, ఒక చిన్న పని ఉంది అని పిలిచినారు. లక్ష్మీపతి చిత్తమని ఆయన వెంట వెళ్ళినాడు. దారిలో కనబడిన గార్డును చూచి జమీందారుగారు, గార్డ్, వీరు నాతో మొదటి తరగతిలో వస్తారు. కూడా వచ్చే ట్రావెలింగ్ టికెట్ ఎగ్జామినర్తో టికెట్టు విషయం చూడండి. నమస్కారము అని లక్ష్మీపతి చేయి పట్టుకొని తన పెట్టెలోనికి కొనిపోయినాడు. విశ్వలాపురం జమీందారుగారైన లక్ష్మీసుందర ప్రసాదరావు గారిది పేరెన్నికగన ఆరువేల నియోగి కుటుంబం. హైదరాబాదు నవాబుగారి పరిపాలనలోనికి వచ్చిన రాజమండ్రి సర్కారు దగ్గర వెండి తలందాను, బంగారు పొన్నుకర్ర, ఇరువది ఐదూళ్ళకు వీరమిరాసీలు, నాలుగు సంప్రతులకు బదస్తులు దివాణం పొందుతూ నిశ్శంక మహాశంక సింహమాన సకల విద్వజ్జన ప్రముఖ సంస్థిత అని బిరుదు పొంది తల్లాప్రగడ నన్నయనాయని పౌత్రులు గౌరవం పొందినారు. ఆ వీరమిరాసీలు క్రమక్రమంగా చిన్న జమీగా పరిణమించినవి. వారు నవాబులకు పన్ను కట్టుచుండిరి. వారి రాజకార్య నిపుణతకును వేగుదనమునకును జమీ దక్షతతో పరిపాలించి ఐశ్వర్యవంతులగుచు చేయుచున్నందునకును నవాబులు మెచ్చుకొని బంగారు తలందాను, రవ్వల ఒరగల నిశిత కరవాలము, శ్వేతఛత్రము, బంగారు పల్లకి, బిరుదు నిషానిలిచ్చి శతాశ్విక దళమునకు దళవాయిగా నొనరించిరి. విశ్వలాపురం జమీ మొగలితుర్రు పరిపాలన క్రిందికి వచ్చిన పిమ్మట నన్నయ మంత్రి వంశీకుడైన తల్లాప్రగడ గజపతిరాజు మొగలితుర్రు వారికడ అమాత్యుడై రాజ్యము సర్వవిధముల విజృంభింపచేసెను. కలిదిండి మహాప్రభువు జగపతిరాయని స్వామి కార్యనిర్వహణ దక్షతకు, స్వామి భక్తికి మిగుల సంతసించి మహామంత్రి, రాజవంశోద్దీపక అను బిరుదులు.
రెండు గ్రామములతో దయచేయించినారు. అట్టి ఉత్తమ వంశమున జన్మించిన శ్రీ రాజా లక్ష్మీసుందర ప్రసాదరావు స్వకుల దీపకుడై సదాచార సంపన్నుడై నూతన విజ్ఞాన ప్రకాశమును తన హృదయమును కాంతిమంతము చేసుకుని పాశ్చాత్య విద్యయందును కడతేరినాడు. సంస్కృతమున బిఏ పరీక్ష యందుత్తీర్ణుడై ప్రసిద్ధ పండితుల పాదములకడ సంస్కృత భాషామృతము సేవించి అమర భావ పులకితుడైనాడు. తాను జమీందారుడయ్యి రైతుల కష్టములు పటాపంచలయి వారు బాగుపడిననే గాని భావి భారత భాగ్యోదయము కాదని నిశ్చయించి పూర్వపు శాసనసభలకు నూతన శాసనసభలకు కూడా అధిక సంఖ్యాకులగు ప్రజలచే ప్రతినిధిగా వరింపబడి ప్రభుత్వమునకు ప్రక్కలోని బల్లెమయి మెలిగినాడు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.